Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే తనని సీఈఓ పదవి నుంచి తొలగించి శ్రీధర్కి సీఈఓ పదవి ఇచ్చినందుకు జ్యోత్స్నకైతే చాలా చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇక ఇంటికి వచ్చి ఒక ప్లాన్ ప్రకారం తన లగేజ్ మొత్తం సర్దుకొని సూట్ కేసుతో బయటకైతే వస్తుంది. ఏంటి ఎక్కడికి బయలుదేరావని అడుగుతారు అందరూ. మా ఫ్రెండ్స్ కెనడాలో ఉన్నారు, నేను అక్కడికి వెళ్ళిపోతున్నాను, ఇంట్లో జరిగే ఘోరాలు దారుణాలు నేను చూడలేకపోతున్నాను. కనీసం ఇంతకు ముందు నాకేం కావాల కావాలి నీకేం కావాలని అడగడానికి నలుగురు ఉండేవారు, కానీ ఇప్పుడు నా గురించి పట్టించుకొని నా గురించి ఆలోచించడానికి ఒక్క మనిషి కూడా లేరు అని మాట్లాడుతూ ఉంటుంది. బిజినెస్ని పర్సనల్ లైఫ్ని ఒక్కటి చెయ్యొద్దు జ్యోత్స్న అని ఎంత చెప్తున్నా కూడా అస్సలు వినదు. నువ్వేం డాడీ అలా మాట్లాడుతున్నావు, నీ కూతుర్ని గెలిపించాలని నువ్వే అనుకోలేదు, తాత కూడా అంతే. ఇక నా వల్ల కాదు, ఈ తలనొప్పులన్నీ నాకొద్దు, నేను వెళ్ళిపోతాను అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతూ ఉంటే అప్పుడే శ్రీధర్ వచ్చి ఎక్కడికి వెళ్ళిపోతావు మేనకోడ్లా, నువ్వు వెళ్ళిపోవడానికి ఇదంతా అని అంటే రండి రండి సీఈఓ గారు అంటూ వెటకారంగా మాట్లాడుతూ ఉంటే అప్పుడే కార్తీక్ నా తండ్రిని వెటకారించాల్సిన అవసరం లేదని అయితే చెప్తాడు. నాది వెటకారం కాదు బావా, ఉన్నమాటే అంటున్నాను. ఇప్పుడు మావయ్య ఎంతైనా సీఈఓ కదా అని అంటే నాకు కావాల్సింది పదవులు ఇవేవి కాదు, మీ ప్రేమ కావాలి, అంతకన్నా ఏమీ లేదు. మామయ్య గారు మాటని గౌరవించి నేను ఈ సీఈఓ పదవి ఈ స్థానంలో కూర్చున్నాను తప్ప నాకేం పదవుల మీద ఆశలు లేవు. ఇక జరిగిపోయిందంతా పక్కన పెడితే నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు. నీ బాధను నేను అర్థం చేసుకోగలను, నీకున్న ఫ్రస్ట్రేషన్ని నేను అర్థం చేసుకోగలను. అవన్నీ ఆలోచించే మామయ్య గారు నాకు ఒక మాట చెప్పారు, అందుకే నేను వచ్చాను అని అంటే ఏంటి అది అని అడుగుతుంది జ్యోత్స్న. ఇదిగో అని చెప్పి జ్యోత్స్నకైతే ఒక కవర్ ఇస్తాడు. ఏంటిది అని అడిగితే మన కంపెనీలో నీ పోస్టింగ్, నువ్వు వచ్చి మన కంపెనీలోనే ఉండొచ్చు, మన కంపెనీలో నువ్వు లేకపోతే ఎలా, మన మా అందరితో పాటే నువ్వు కూడా మన రెస్టారెంట్స్లోనే ఉండాలి, మన అందరం కలిస్తేనే ఒక మంచి ఆలోచన బయటకు వస్తుంది, అలా మరింత ముందుకు తీసుకెళ్ళొచ్చు మన జ్యోత్స్న రెస్టారెంట్స్ని, జరిగిందంతా మర్చిపో అని అంటే ఏంటి సీఈఓ పదవి నుంచి తొలగించేసి ఏదో ఒక చిన్న ఉద్యోగం ఇస్తున్నారా, నాకు అవసరం లేదు అని చెప్తే చూడు జ్యోత్స్న, నువ్వు బరువు తక్కువగా ఫీల్ అవ్వాలని ఇంకోటని ఇంకోటని ఆలోచించడం మానేసి నా మాట విని దీనికి ఒప్పుకో అని చెప్తే ఇక ఆలోచిస్తూ ఉంటుంది జ్యోత్స్న. కంపెనీలో ఏదో ఒక స్థానంలో ఉంటే ఆటోమేటిక్గా ఆ తర్వాత శ్రీధర్ మామయ్యని ఎలాగైనా తొలగించి ఆ ప్లేస్కి నేను వెళ్ళొచ్చు అని చెప్పి ఆలోచించుకొని సరే మీరు చెప్పినట్లే చేస్తాను, మళ్ళీ ఈ స్థానం నుంచి కూడా తొలగించి లేదంటే ఇంకా నన్ను కించపరిస్తే మాత్రం నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది జ్యోత్స్న. ఇక శివనారాయణ వాళ్ళతో మాట్లాడి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు శ్రీధర్. శ్రీధర్ని జ్యోత్స్న రెస్టారెంట్స్కి సీఈఓని చేసినందుకు కావేరి వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక కావేరి స్వీట్స్ చేసి పెడుతుంది. ఇక అలా రెండు రోజులు అయితే గడుస్తుంది. అందరితో పాటు జ్యోత్స్న కూడా రెస్టారెంట్స్కి అయితే వెళ్తూ అక్కడ వర్క్ చేస్తూ ఉంటుంది కంపెనీలో. కానీ ఎంప్లాయీస్ అంతా కూడా జ్యోత్స్న గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఎంతైనా వారసురాలు కదా అని సీఈఓ పోస్ట్ ఇస్తే దాన్ని దుర్వినియోగపరిచి అనవసరంగా అసలు వచ్చిన అవకాశాన్ని చేజార్చుకుంది. ఆ మాత్రం కూడా చేతకాలేదు, వారసురాలు అంటారు మళ్ళీ అది ఇది అంటూ. ఇప్పుడు అందుకే మళ్ళీ కంపెనీలో లేకపోతే బాగోదని మరీ కించపరిచినట్టు అవుతుందని తనని తీసుకొచ్చి ఏదో పోస్ట్లో కూర్చోబెట్టారని ఇలా జ్యోత్స్న గురించి జ్యోత్స్నను తక్కువ చేసి తన వెనకే అందరూ కూడా ఎంప్లాయీస్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక దీన్ని భరించలే తట్టుకోలేకపోతుంది జ్యోత్స్న. ఇక వెంటనే ఎవరికి ఏం చెప్పకుండా ఏం చేయాలి అసలు, అసలు మళ్ళీ నా స్థానానికి నేను వెళ్ళాలి, మళ్ళీ నేను సీఈఓ అవ్వాలి, వీళ్ళకి నేను తప్ప వేరే ఆప్షన్ లేకుండా చెయ్యాలని అనుకుని ఒక మంచి ప్లాన్ అయితే చేసుకుంటుంది. ఆ ప్లాన్ అయితే ఎగ్జిక్యూట్ చేసేస్తుంది జ్యోత్స్న. ఇక శ్రీధర్ని అయితే ఇంటికి పిలిపిస్తాడు శివనారాయణ. అలాగే పోలీసులు కూడా ఇంటికి వస్తారు. ఏమైంది, పోలీసులు ఎందుకు వచ్చారు నాన్న అని అడిగితే శ్రీధర్ని అరెస్ట్ చేయడానికని చెప్తారు. షాక్ అయిపోతారు ఇంట్లో అందరూ. కార్తిక్ కూడా స్టన్ అవుతాడు. ఏమైంది తాత, నాన్న డాడీ మాస్టర్ ఎందుకు అరెస్ట్ చేయడం, ఏమైంది అని అడిగితే దీంట్లో నీ హస్తం కూడా ఉందా అని అడుగుతాడు. అసలు దేని గురించి మాట్లాడుతున్నావు అని అడిగితే నేను శ్రీధర్ మారాడని తనని చాలా నమ్మాను, నీ మీద నమ్మకంతో తనకి సీఈఓ పోస్ట్ని ఇస్తే మీ నాన్న ఏం చేశాడో తెలుసా? మన కంపెనీలో ఎన్నో ఏళ్ల నుండి నమ్మకంగా పనిచేస్తున్న కొంతమంది ఎంప్లాయీస్ని కంపెనీ నుంచి కనీసం చైర్మన్ అయినా నాకు కూడా చెప్పకుండా తొలగించేసి తనకి సంబంధించిన తన ఫ్రెండ్స్ లిస్ట్ని కొంతమందిని తీసుకొచ్చి ఇక్కడ కంపెనీలో అపాయింట్ చేసుకున్నాడు. ఆ ఎంప్లాయీస్ వచ్చి వాళ్ళు తీసేసిన ఎంప్లాయీస్ వచ్చి నా దగ్గర మొరపెట్టుకున్నారు. అందుకే ఇలా ఇలాంటి ఆలోచనలు చేస్తారని అస్సలు అనుకోలేదు. ఇలాంటి వాళ్ళకి అధికారం కట్టబెడితే రాను రాను చాలా నష్టాలను చూడాల్సి వస్తుంది అని చెప్పి తనని సీఈఓ పోస్ట్ నుంచి తీసేసి అరెస్ట్ చేయిస్తున్నాను, నన్ను నాకు పరువు నష్టం తీసుకొచ్చినందుకు అనేసరికి స్టన్ అయిపోతారు అందరూ. ఏం ఏంటి మాస్టర్ ఇది అని అడిగితే కార్తిక్ నాకేం తెలీదు, అసలు నేనేం చేయలేదు అని చెప్తే నమ్ ఏదైనా చెప్తే నమ్మేటట్టు ఉండాలి అని అయితే అంటుంది జ్యోత్స్న. ఇంకా మాటలేంటి, తీసుకువెళ్ళండి అని చెప్తే ఇక శ్రీధర్ని అయితే అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతారు పోలీసులు. అప్పుడే జ్యోత్స్న జరిగింది అయితే గుర్తు చేసుకుంటుంది. ఎవరితో ఏమీ డిస్కస్ చేయకుండా జ్యోత్స్న సీఈఓ అయిన శ్రీధర్ సైన్స్ని సంతకాలని పోర్చరీ చేసి వాటిపైన సంతకాలు చేసి తీసేయాలనుకున్న ఎంప్లాయీస్కి అయితే ఇచ్చేసి వాళ్ళని కంపెనీ నుంచి తనే తొలగించేస్తుంది. అలాగే శ్రీధర్ ఫ్రెండ్స్ని కొంతమందిని పిలిచి మీరు ఇక్కడే వర్క్ చేస్తే సరిపోతుంది కదా, మామయ్య మిమ్మల్ని అపాయింట్ చేయమన్నారని చెప్పి జాయినింగ్ లెటర్స్ మీద కూడా తనే సంతకం చేసేసి ఫోర్జరీ చేసేసి అయితే ఇచ్చేస్తుంది. ఇక ఏ ఎలాంటి తప్పు చేయని శ్రీధర్ అయితే జైలుకి వెళ్తాడు. ఏం చేయాలో తెలియక కార్తీక్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇది ఖచ్చితంగా మాస్టర్ పని కాదు, మాస్టర్ అలాంటి వాడు కాదు అని అయితే బలంగా నమ్ముతాడు కార్తీక్. ఇక అప్పుడే జ్యోత్స్న చేయాల్సింది చేసేసాను, ఈ బావ ఎలాగో సీఈఓ అవడానికి అవకాశం లేదు, ఎటు చూసినా ఇప్పుడు తాతకి నేను తప్ప వేరే ఆప్షనే కనిపించదు, కాబట్టి నన్నే సీఈఓ చేస్తారు, డా క్లారిటీగా ఉండాలి, ఈసారి సీఈఓ అవగానే వెంటనే ఆస్తులన్నీ నా పేరు మీద రాయించుకోవాలని అయితే ఫిక్స్ అయిపోతుంది జ్యోత్స్న. Thanks for watching.